ఓకే, మంచిది. సరే, కానీ మొన్న మా టీ పుత్తూరుకి కోరు వేసిన కోదండరాములను దర్శించారు కదా, ఆ ఊరిలో ఉపన్యాసం చేశారు, ప్రవచనం ఇచ్చారు. ఆ దీని మీద మీ యొక్క అనుభూతి ఒక రెండు వాక్యాల్లో.
ముఖ్యంగా అక్కడికి రావటంతోనే ఎన్నో వందల సంవత్సరాల కాలం కాలం నాటైనటువంటి రాముల వారిని ఆ దేవాలయంలో గర్భగుడిలో ఉన్నటువంటి రామాలయంలో రాముల వారిని దర్శించినంత మాత్రం చేత తెలియని ఒక స్పర్శ, ఒక దివ్యమైనటువంటి అనుభూతికి లోనవటం జరిగింది. ఎందుకంటే రాముల వారికి మనం రాముల వారి మూల విరాట్ను చూస్తే అందులో అన్ని లక్షణాలతో పాటు ముఖంలో ఒక సౌమ్యతను కూడా తీసుకొచ్చున్నారా మహాశిల్పి. ఎవరు చెక్కారో తెలియదు. మన పెద్దవాళ్ళ గొప్పతనం ఏమంటే, ఇప్పుడంటే ఏదో ఒక చిన్న పని చేసి పెద్ద పేరు రాసుకోవటం అలవాటు. ఇంత పెద్ద అద్భుతమైనటువంటి రాముల వారిని విగ్రహంలోకి తీసుకొచ్చి కనీసం ఎవరు దాన్ని శిల్పి అనే పేరు కూడా రాసుకోకుండా చేసినటువంటి ఆ వ్యక్తికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? అలాంటి పురాతనమైన దేవాలయానికి రావాలంటేనే ఒక అదృష్టం ఉండాలి. అక్కడికి రావడంతో ముఖ్యంగా రాముల వారిని ఇంకా ఆ రూపం మొదలు మెదులుతోంది. ఆ ప్రశాంతమైన రామలక్ష్మణులు, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి అద్భుతంగా ఉన్నాయి మూల విరాట్లు. ముఖ్యంగా చాలా శక్తివంతమైనటువంటి రామాలయం.
రామాయణం.
అది ఒకరికి కలలో కనిపించటం ఏంటి, మీ ఊర్లో పలానా ఎక్కడో దూరంగా ఆ చెరువు దగ్గర ఆ పారే వాగు దగ్గర ఉండటం చెప్పటం ఏంటి? మీరు వెళితే మొదట్లో దొరకకపోగా ఒక నమ్మకంతో వెతికితే దొరికితే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఇది మాకు కావాలంటే మీరు పందెం పెట్టి ఆ పందెంలో గెలిచి మరి మీ ఊర్లో ప్రతిష్ఠించడం ఒక ఎత్తు అయితే, వీటిని అద్భుతంగా మీరు నిర్వహించే తీరు, ముఖ్యంగా సాంబశివారెడ్డి గారు, మీరు నేను మీతో మీరు మొదటిసారి నాతో పరిచయమే మాట్లాడేటప్పుడు మీరు పిలిచి పిలుపు ఎలా ఉందంటే, మీ ఇంట్లో సొంత ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉంటే మీరు ఎంత శ్రద్ధతో ఎంత ఆప్యాయతతో మీరు పిలుస్తారో అలా మీరు పిలవటం జరిగింది. ముఖ్యంగా నాకు సమయాభావం వల్ల నేను బయలుదేరి ఏప్రిల్ మార్చిలో చేద్దామని చెప్పాను. కానీ మీరు పిలిచే తీరును బట్టి, అరే తను పిలిచేది తన పని కోసం కాదు, ఊరు బాగుండాలని, రామాలయం బాగుండాలని తను పిలుస్తున్నారు. అలాంటి వ్యక్తి, అందువల్ల నేను ఒప్పుకోవటం జరిగింది ఒప్పుకోవటం జరిగింది. వెళ్ళరమ్మని చెప్తాను.
మీరు పిలిచిన పిలుపు, మీలాంటి వాళ్ళందరూ అక్కడ ఉండటం వల్ల దేవాలయాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మామూలుగా ఇంత ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం, ముఖ్యంగా ఇన్ని మంది కలిసి మీరు చేయటం అది ఒక పెద్ద ఎత్తు. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. నేను మీ ప్రవ ప్రవచనం అయిన తర్వాత వస్తుంటే అదే నేను చెప్తున్నాను నా ప సహచరులతో. ఆ ఊర్లో అందరూ ఒకరికొకరు కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళ పేరు కోసం కాకుండా రాములు వారి పేరు కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ఎవరిలోనూ గర్వం లేదు, ప్రశాంతమైన వదనంతో అందరూ కనిపించారని నాకు ఇది నాకు కలిగినటువంటి అనుభూతి.
ఇంతవరకు మీరు.